ఆహా ఏమి రుచి, తినరామై మరిచి. ఏం కూర అనుకుంటున్నారు? గుత్తి వంకాయ కూర అండి. గుత్తి వంకాయ కూర మీ ఇంట్లో ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే ఫస్ట్ ఉల్లిపాయలు అలాగే జీ అల్లం వెల్లుల్లి అయితే పేస్ట్ చేసేసాను. అందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి పేస్ట్ చేస్తాము. నెక్స్ట్ పేస్ట్ చేసిన దాంట్లో కొంచెం సాల్ట్, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసేసి వెంటనే స్టవ్ అయితే ఆన్ చేసేసుకున్నాను. ఎందుకంటే వంకాయలు కట్ చేసిన తర్వాత ఎక్కువసేపు ఉండకూడదు. సో వంకాయలు కట్ చేసుకుని వెంటనే అయితే ఇవి పెట్టుకోగానే ఒక్కొక్కటి అయితే పెట్టేసి వేసేస్తున్నాను ఈ గ్రేవీ అనేది. ఇలాగ నేనైతే వాటర్ వేయకుండా లాస్ట్ వరకు ఆయిల్ కూడా తక్కువే వేసాను. లిడ్ పెడితే అందులోంచి ఎవాపరేషన్ అయ్యి వాటర్ వస్తాయి కదా, సో ఏం కాదు, బాగా మగ్గుతాయి. మీకు అలా వద్దు గ్రేవీ ఇంకా కావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. నాకైతే ఆయిల్ ఎక్కువ వేస్తే అస్సలు ఇష్టం ఉండదు. సో అందుకే నేను లిడ్ పెట్టుకున్నాను. కొంచెం వంకాయలు వంకాయలా ఉండవు, కొంచెం పేస్ట్ అవుతుంది, మెత్తగా అవుతాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.